కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం తురీయాశ్రమిణం వందే రంగరామానుజం యతిం. అందరికీ దాసోహం. శ్రీకృష్ణార్జున సంవాదం మనం చదువుకుంటున్నాం. మన ఆచార్యులు భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా మనకి అందించారు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు. 13వ అధ్యాయంలో ఉన్నాం. 13వ అధ్యాయంలో 13వ శ్లోకాన్ని మనం చదువుకుంటున్నాం. కొన్ని విశేషాలు తెలుసుకున్నాము, ఇంకా మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం గురు శిష్యుల సంవాదంగా. 4696వ ప్రశ్న మనం చదువుకుంటున్నాం. అయితే ఈ అధ్యాయం 13 నుండి 13వ శ్లోకం వరకు మోక్షదశను చేరిన ఆత్మ ఎలా ఉంటుందో వివరిస్తున్నారనే కదూ అర్థం. అవునయ్యా, ప్రళయ సమయంలో భగవంతుడి నుండి వేరు చేసి చూడ సాధ్యం కాకుండా ఉండే దశలో ఉన్న ఆత్మలు, సృష్టి సమయంలో శరీరధారణ చేసి ఉన్న ఆత్మలు, మోక్ష సమయంలో ఆత్మలు అనే క్లారిటీ ఉన్న వారికి ఇది బాగా అర్థమవుతుంది. అంటే ప్రళయ సమయంలోనూ సృష్టి సమయంలోనూ కూడా ప్రకృతి అనే మురికిని అంతో ఇంతో అంటించుకుని ఉన్న ఆత్మలని పరిశుద్ధాత్మలు అని వ్యవహరించలేం కదా. ప్రకృతి వియుక్తమై అంటే శుద్ధమై ఉన్న ఆత్మ ఎలా ఉంటుందో తెలిసినప్పుడే కదా ఆత్మస్వరూపాన్ని స్పష్టంగా ఎరిగి స్వరూప యాథాత్మ్య జ్ఞానమును పొందినట్లు. మీ ఉద్దేశం అర్థమైంది. ఇప్పుడు మనం చూస్తున్న శరీరాల్లో ఉండే ఆత్మల గురించి కాదు, 13 నుంచి 19 శ్లోకాల వివరణ అని మీరు చెప్పబోతున్నారు, అవునా? అవును. ఈ శరీరాన్ని విడిచి ఇంకో శరీరాన్ని ధరించబోతున్న ఆత్మల గురించి కూడా కాదు. శాశ్వతంగా ప్రకృతి సంబంధాన్ని విడిచిన ఆత్మస్వరూపమే వివరించబడుతోంది 13 నుంచి 19 శ్లోకాలలో. దానినే కదూ కైవల్యం అంటారు. దానిని పొందేవారిని కేవలులు అంటారు కదండి. ముక్తదశ రెండు రకాలుగా ఉండవచ్చును. తనని తాను అనుభవిస్తూ ఆనందరసంలో మునిగి తేలే దానిని కైవల్యము అని అంటారు. భగవద్గుణానుభవంలో మునిగి తేలే దానిని కైంకర్యము అని అంటారు. ఈ రెండు రకాల దశలలోనూ ఉండే ఆత్మల స్వరూప యాథాత్మ్య జ్ఞాన మూలాలు 13 నుండి 19 శ్లోకాలలో వివరించబడుతున్నాయి. అలా చుట్టూ తిప్పి తిప్పి చెప్పకండి, నేరుగా చెప్పేయండి. ఆత్మలన్నీ ముక్త దశలో 13 నుంచి 19 వరకు ఉండే శ్లోకాలలో చెప్పినట్లే ఉంటాయి, కానీ ఆనందానుభవంలో తేడా, అంతేనా అండి? ప్రస్తుతానికి అంతే అనుకో, అవసరమైనప్పుడు మరిన్ని వివరాలు చెప్తాను. సరే, 14వ శ్లోకానికి వద్దామా?
సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. అన్వయం: తత్సర్వతః పాణిపాదం సర్వతః అక్షిశిరోముఖం సర్వతః శృతిమత్ లోకే సర్వం ఆవృత్య తిష్టతి. తాత్పర్యం: అది అంతటా చేతులు కాళ్ళు కలది, అంతటా నేత్రములు శిరస్సులు ముఖములు కలది, అంతటను చెవులు కలది, లోకమందు గల సమస్తమును వ్యాపించి ఉన్నది. ఇదేదో విచిత్రమైన వర్ణనలా ఉన్నదండి. అవును, చేతులు కాళ్ళు నేత్రాలు శిరస్సులు ముఖాలు కలిగి ఉండడము, అదిన్ని అంతటా కలిగి ఉండడం అనే వర్ణన విచిత్రంగానే ఉంటుంది. ఇలాంటి వర్ణనే 11వ అధ్యాయంలో విశ్వరూప సందర్శన సందర్భంగా వచ్చింది కదండి. ఎక్కడా? 10వ శ్లోకంలో అనేక వక్త్రనయనం అనేక అద్భుత దర్శనం అంటూ అనేక ముఖములు అనేక నయనములు కలిగి ఉన్నట్లుగా చెప్పారు. 16వ శ్లోకంలో కూడా అనేక బాహూదర వక్త్రనేత్రం అంటూ బాహువులు ఉదరములు ముఖములు నేత్రములు చెప్పారు. దానికి దీనికి ఏదైనా సంబంధం ఉందంటారా? అబ్బో, గొప్ప ప్రశ్నే. అలాగే అక్కడి శ్లోకాల్లో అంతటా వ్యాపించి ఉన్న దివ్యమంగళ విగ్రహాన్ని అర్జునుడు చూశాడు అని అన్నారు. ఇక్కడ కూడా ఆత్మ వస్తువుని సర్వమావృత్య తిష్టతి అంటున్నారు. ఈ రెండు వర్ణనలు ఒకేలా ఉన్నట్లున్నాయి. ఎలా నిర్ణయం చేసుకోవాలో స్పష్టత కలగడం లేదు. ఇది ఆత్మ గురించినది, అది పరమాత్మ గురించినది. ఇది అణువు, అది విభువు. ఈ తేడా గుర్తించేవా? అదే నా సందేహం. అంత తేడా ఉన్నప్పటికీ వర్ణనలో సామ్యం కనిపిస్తున్నదే అని. తేడాల్ని జాగ్రత్తగా గమనించుకో. అణువు అయిన ఆత్మ సమస్తమును వ్యాపించి ఉండేది తన జ్ఞానముతో మాత్రమే. అది కూడా ముక్తాత్మ విషయంలో మాత్రమే చెప్తున్నారు. విభువు అయిన పరమాత్మ స్వరూపం ఎల్లప్పుడూ అంతటా వ్యాపించే ఉంటుంది. కొంత అర్థమవుతోంది కానీ మరీ అంత సామ్యమా? ముండకోపనిషత్తు 3లో 1లో 3లో తదా విద్వాన్ పుణ్యపాపే విధూయ నిరంజన పరమం సామ్యముపైతి అంటూ మోక్షదశలో శుద్ధాత్మకి పరబ్రహ్మతో సామ్యాన్ని వివరించారు. ఈ గీతలో కూడా 14వ అధ్యాయం 2వ శ్లోకంలో మమ సాధర్మ్యమాగతాః అని చెప్పబోతున్నారు. జ్ఞానముతో అంతటా వ్యాపించడం అంటే సమస్త విషయమును తాను ఎరిగి ఉండుట. అంటే ఏంటండి? మనందరం ఇప్పుడు బద్ధాత్మలం. కొన్ని విషయాలను మాత్రమే మన ధర్మబుద్ధ జ్ఞానం గ్రహించగలదు. ముక్తాత్మలం అవగానే సర్వ విషయములను అవగాహనలోకి తెచ్చుకోగలుగుతాం. సర్వజ్ఞులం అయిపోతామా? అవును. భగవంతుడు కూడా సర్వజ్ఞుడే కదా. ఎల్లప్పుడూ ఆయన సర్వజ్ఞుడే. మనం ముక్త దశలో మాత్రమే సర్వజ్ఞులం అవుతాం.
అంటే మనం ముక్త దశలో పరమాత్మలో అయిపోతామా? అవం. పరమాత్మకున్నంత సర్వజ్ఞత మనకి కూడా వస్తుంది. అంటే 11వ అధ్యాయంలో చెప్పిన విశ్వరూపం మనకు వచ్చేదా? రాదు. అక్కడ చెప్పినది పరమాత్మ దివ్యమంగళ విగ్రహ వ్యాప్తే. శుద్ధాత్మ దశలో మనకి విగ్రహం రూపం వస్తుందని శృతి చెప్పలేదు. విగ్రహ రూపం లేకపోతే పరమాత్మకి సేవలు ఎలా చేస్తాం? చాందోగ్య ఉపనిషత్తులో 7లో, 26లో, 2లో స ఏకధా భవతి త్రిధా భవతి అంటూ విగ్రహ స్వీకార సామర్థ్యాన్ని వివరించారు. అందుచేత మనం ఏ రూపాల్ని కావాలంటే ఆ రూపాల్ని ధరించి భగవంతుడికి సేవలను చేసుకోగలుగుతాం ముక్త దశలో. అప్పుడు మనం 11వ అధ్యాయంలో చెప్పిన విశ్వరూపాన్ని ధరించాలని అనుకోగలమా? అనుకుంటే వచ్చేస్తుందా? అనుకోము, రాదు. ఎందుకని? ఆత్మ యాథాత్మ్య జ్ఞానం కలగడం కదా ముక్తదశ స్వరూపము. దానర్థం మనం శేషభూతులం, ఆయన శేషి అనే స్పష్టమైన జ్ఞానం నడుస్తూ ఉంటుంది కనుక పరమాత్మ అయిపోవాలి మనం అనే కోరిక కలిగే ప్రశ్నే ఉదయించదు. అసలు ఆ 11వ అధ్యాయపు విశ్వరూపానికి ఈ 13వ అధ్యాయపు ముక్తాత్మ స్వరూపానికి ఏంటి సంబంధం? ఏమీ లేదు. ఇది చెప్తూ ఉంటే నీకు అది జ్ఞాపకం వచ్చి కన్ఫ్యూజ్ అయిపోయినావు అంతే. అది అర్జునుడు అనే ఒకానొక బద్ధాత్మ భగవద్ అనుగ్రహ విశేషం చేత ఒకానొక ప్రత్యేక పరిమిత సమయంలో దర్శించిన ఒకానొక భగవద్విభూతి. ఇక్కడ 13వ అధ్యాయంలో చెప్తున్న విషయం ప్రతి ముక్తాత్మకి శాశ్వతంగా ఆవిర్భవించే స్వస్వరూప యాథాత్మ్య స్థితి. మరి సర్వజ్ఞత్వం లభించడం లాంటి వాటి వలన ప్రయోజనం ఏంటి? సర్వజ్ఞత్వం లభించే ప్రయోజనం అంటే ఏంటనుకుంటున్నావు? పక్కింట్లో ఏం కూర వండుకుంటున్నారో మన ఇంట్లో కదలకుండా కూర్చుని తెలుసుకోగలమా? చిచి, అలాంటి నీచమైన కోరికలు దాటితేనే కదండి ముక్తదశ లభించేది. పోనీలే, అది గుర్తున్నది చాలు. సమస్తమునకు శేషి పరమాత్మ, అతనికి తాను ఈ ప్రకృతి కూడా శేషభూతములే అనే జ్ఞానం అనుభవపూర్వకంగా ఎల్లప్పుడూ నడుస్తూ ఉండే దశే ముక్తదశ. లోకే సర్వం ఆవృత్య తిష్టతి అని ఈ 14వ శ్లోకంలో అన్నారంటే అది అర్థం. ఓహో, అదే అర్థం. సర్వమావృత్య తిష్టతి అంటే నేను ఇంకా ఇంకోలా అనుకున్నానండి. ఎలా అనుకున్నావు? అన్ని వస్తువుల్లోనూ ఆత్మ ఉంటుంది అని చెప్తున్నారనుకున్నాను. కాదు, వస్తువులలో ఆత్మ ఉండడం సర్వసాధారణ కర్మానుభవం కోసం. అనుభవించవలసిన కర్మను అనుసరించి ఆయా వస్తువుల్లో ఆత్మలుండవచ్చు. బద్ధాత్మ దశ అది. జీవులు అని వ్యవహరిస్తాం. అప్పుడు వాటిని ఆ దశ దాటిన దశని ఇప్పుడు చెప్తున్నారు. అప్పుడు వాటిని ఆ దశ దాటిన దశని ఇప్పుడు చెప్తున్నారు. ఈ దశలో అన్నింటి యందు జ్ఞానము చేత దేశకాల పరిచ్ఛేదములు లేకుండా వ్యాపించి ఉంటుంది. శుద్ధాత్మలు అంటే ముక్తాత్మలు అనేకం ఉంటాయి కదా, అన్నీ అలా అన్నింటి యందు వ్యాపించడం ఎలాగా?
జ్ఞానవ్యాప్తి అంటే నీకు అర్థమైనట్లు లేదు. చెప్పండి. నీకొక పుస్తకం కనబడుతోందనుకో, నీ ధర్మభూత జ్ఞానం చేత ఆ వస్తువు వ్యాపించబడి ఉన్నది అని అర్థం. నీకొకరు మంచివారు అని తెలుస్తోందనుకో, అతని మంచితనం నీ ధర్మభూత జ్ఞానానికి లక్ష్యమైందని అర్థం. అలా ఒకే పుస్తకాన్ని చాలామంది ఏకకాలంలో చూడవచ్చు కదా. అంటే అనేక మంది జ్ఞానాలు ఒకే వస్తువు యందు ఏకకాలంలో వ్యాపించినట్లే కదా. అలాగే ఎన్ని ముక్తాత్మలున్నా అందరి జ్ఞానం సమస్త వస్తువులను ఆవరించి ఉండడం జరుగుతూనే ఉంటుంది. అసలు ఎందుకలా జ్ఞానము ద్వారా వ్యాపించి ఉండాలి? మళ్ళీ మొదటికొచ్చావా? అదే ఆత్మస్వస్వరూపం. అంతటా వ్యాపించకుండా ఉండడమే సంసారం. దాని నుంచి ముక్తులవగానే చిమ్నీ తొలగించబడిన దీపం తన ప్రభని నిరాటంకంగా ఎలా ప్రసరింప చేయగలదో అలా సర్వమును వ్యాపించి ఉంటుంది శుద్ధాత్మ. సర్వమును జ్ఞానం వ్యాపించి ఉంటుందంటే అన్ని విషయాలు అన్ని వేళలా అలా అలా తెలిసిపోతూ ఉంటాయా? చిరాకు కాదు నీ ముఖం. బద్ధాత్మవి కనుక ముక్తాత్మ స్వరూప స్వభావాలని ఆ దృష్టితోటే అంచనాలు వేస్తున్నావు. ఎప్పుడైనా ఏ విషయాన్నైనా సాక్షాత్కరించుకోగలిగి ఉండడమే అర్థం సర్వమావృత్య తిష్టతి అంటే. ఏదైనా ఉదాహరణ చెప్పండి. దానికి ఉదాహరణలు ఏముంటాయ్యా? అప్రాకృతమైన దానికి ప్రాకృత ఉదాహరణలు ఏం సరిపోతాయి? లెక్కల పాఠం చెప్పే టీచర్కి లెక్కల పుస్తకం మీద సంపూర్ణమైన అవగాహన ఉన్నదని అంటే అన్ని లెక్కలు అన్ని వేళలా ఏకకాలంలో చేస్తూనే ఉంటాడని అర్థం కాదు. ఏ లెక్కనైనా ఏ సమయంలో అయినా చేయగలడు, చెప్పగలడు అని అర్థం. ఇప్పుడు తెలిసిందా? పోనీలేండి, అర్థమైంది. ఇదంతా సర్వమావృత్య తిష్టతి అనే దాని దగ్గర వచ్చింది. ఇంకా సర్వతః పాణిపాదం, సర్వతః అక్షిశిరోముఖం, సర్వతః శృతిమత్ ఉండనే ఉన్నాయి. ఇదేను ఇందాక నేను అన్నది, ముక్తాత్మ స్వరూపాన్ని బద్ధాత్మ కోణంలో అవగాహన చేసుకోవడం అని. అంటే మనం బద్ధాత్మలం, శరీరధారులం. పాణి, పాదము, అక్షి, శిరస్సు, ముఖం, చెవులు అనే అవయవాలను కలిగి ఉండి అవి ఉన్నాయి కనుకనే మనం పనులు చేయడం, నడవడం, చూడడం వంటివి చేయగలుగుతున్నామని అనుకుంటున్నాం. అవును, అంతే కదా. నీళ్ళని గ్లాసులో పోసుకుని తాగి దాహం తీర్చుకుంటాం. దాహం తీరడానికి నీళ్లు కారణం, గ్లాసు సహకారి, అవునా? ఓహో, అవును సుమా. ధర్మభూత జ్ఞానం వలన అన్నీ చేయగలుగుతున్నాం. పాణి, పాదము, అక్షి వంటివి సహకారులే.
అందుచేత ముక్తాత్మ దశలో పాణిపాదాదులు లేకపోయినా తత్సంబంధ ప్రయోజనం శూన్యం అవదు కనుక అంతటా పాణిపాదములు మొదలైనవి గలది అంటూ వర్ణించారు. అసలు ఆ అవసరమేమిటి? శేషత్వజ్ఞానం కలిగిన నాడు కైంకర్యం చేయకుండా కుదరదు కదా. కైంకర్యం చేయకపోతే శేషత్వం బ్రతకదు, బ్రతకని స్థితి ఉండదు శుద్ధాత్మ కనుక. అందుచేత సకల విధ కైంకర్యములు పరమాత్మకి చేసుకోవడానికి సర్వతః పాణిపాదం అంటూ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మనస్సు అనేవి లేకపోయినా ఉన్నట్టే కైంకర్యం జరగగలదు ముక్తాత్మ దశలో అని చెప్తున్నారు. అబ్బో, ఇదేదో విచిత్రంగా ఉందండోయ్, లభిస్తే బావుండును. అలా ఆశపడి బద్ధాత్మదశని వదిలే ప్రయత్నం చేస్తారనే కృష్ణుడు కష్టపడి అర్జునుడికి వివరిస్తున్నాడు. ఏమండి, మరి కేవలులకి భగవత్ కైంకర్యం ఉండదు కదా, వారికి సర్వతః పాణిపాదం అనేదాని ప్రయోజనం ఏమిటి? చూసి మురిసిపోవడం వరకే. బోలెడు కష్టపడి డబ్బు సంపాదించి ఇనపెట్టెల్లో బ్యాంకుల్లో దాచుకుని ఖర్చు పెట్టకుండా చూసి సంతోషించుకునే వారిలాగే కేవలులు కూడాను స్వస్వరూపాన్ని చూసి ఆహా ఓహో అనుకుని ఆనందించేస్తూ ఉంటారు. డబ్బుని వినియోగించి అనుభవించి ఆనందించేవారు లాంటి వారు భగవత్ కైంకర్యపరులు. అటువంటి వారికి సర్వతః పాణిపాదం అనే స్వస్వరూప ఆవిర్భావం ఎంత ఖర్చు చేసినా తరగని డబ్బుల గని వంటిది. ఖర్చు పెట్టనే పెట్టరు కనుక కేవలులకి తరిగిపోదు. అందుకే కైవల్య దశ మోక్షము శాశ్వతమే, భగవత్ కైంకర్య రూప మోక్షము శాశ్వతమే, కైవల్య దశ మోక్షము శాశ్వతమే, భగవత్ కైంకర్య రూప మోక్షము శాశ్వతమే. అర్థమైంది. ఈ భగవత్ కైంకర్య రూప ముక్త దశవాడు ఆ కైంకర్యం కోసం స ఏకథా భవతి త్రిథా భవతి అన్నట్లు అనేక రూపాలు దాల్చవచ్చు. కేవలుడికి ఆ అవసరం రాదు. అంతేనా? అంతే. ఇక్కడో చిన్న చమత్కారం. సర్వతః పాణిపాదం అని ఇక్కడ ముక్తాత్మ దశ చెప్పారు కదా, కానీ పరబ్రహ్మ స్వరూపాన్ని చెప్తూ శ్వేతాశ్వతరం 3:19లో అపాణిపాదో జవనో గ్రహీత పశ్యత్య చక్షుః సశృణోతి అకర్ణః అంటూ పాణిపాదములు లేకున్నా ఆ కార్యములు చేయగలదని, కళ్ళు లేకపోయినా చూడగలదని, చెవులు లేకపోయినా వినగలదని అన్నారు. అదేమిటలా? భగవంతుడికి దివ్యమంగళ విగ్రహం ఉంటుందిగా. ఏమీ లేదు, మనకు తెలిసిన ప్రాకృతమైన పాణిపాదములు వగైరాలు ఉండవని అర్థం అక్కడ. ఆయనది అప్రాకృతమైన దివ్యమంగళ విగ్రహం కదా, అందుకే ఆ దర్శనం సాధ్యం అవ్వడం కోసం అర్జునుడికి దివ్యం దదామి తే చక్షుః అంటూ అప్రాకృతమైన చక్షువుల్ని దర్శనాన్ని అనుగ్రహించారు 11వ అధ్యాయంలో.
నిజమే, ఇదొక చమత్కారమే. శుద్ధాత్మ స్వరూపానికి పరబ్రహ్మతో సామ్యాన్ని అందించడంలో సర్వతః పాణిపాదం అని ఒకరికి, అపాణిపాదం అని ఇంకొకరికి అమర్చడం నిజంగా చమత్కారమే. అది కూడా లేనివాడికి ఉన్నట్లు, కలవాడికి లేనట్లును. ఆహా, ఎంత బాగుందో. మరే 15వ శ్లోకం చదవనండి. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ. అన్వయం చెప్తాను విను. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చ ఏవ నిర్గుణం గుణభోక్తృచ. తాత్పర్యం సులభంగానే తెలుస్తోందండి. ఇంద్రియముల ద్వారా తెలుసుకున్నది, ఇంద్రియములను విడిచినది, ఎటువంటి సంగము లేనిది, అన్ని సంగములను కలిగినది, సత్వాది గుణములు లేనిది, ఆ గుణములను అనుభవించినది కూడా. సరిపోయిందా? ఓ సరిపోయింది, కానీ చిన్న చిన్న మార్పులు చెయ్యాలి. కానీ నాకు ఇది అర్థం కావడం లేదు. అగ్ని చల్లగా ఉండునది, వేడిగా అయినది, గాలి కదలనిది, కదులునది అంటూ చెప్పినట్లుగా బొత్తిగా కుదరలేదు. అందుకే నువ్వు చెప్పిన తాత్పర్యానికి మార్పులు చేర్పులు చెయ్యాలని అన్నది. అసలు ఎందుకు ఈ చుట్టూ తిరుగుడు పద్ధతిలో వివరణ? ఇదివరకు చెప్పిన కారణమే. అప్రాకృతమైన విషయాన్ని అవగాహనలోకి తెచ్చుకోవాలంటే ప్రాకృత విషయ ఆలంబన తప్పదు. అంటే మరో ఉదాహరణ చెప్పండి. అడవిలోకి వెళ్ళావు, అక్కడ ఒక క్రొత్త జంతువు కనిపించింది నీకు. దాని పేరు తెలియదు. మరి ఆ క్రొత్త జంతువుని ఎలా వర్ణిస్తావు నీ స్నేహితులకి? తెలిసిన జంతువుల పోలికలు చెప్పి, అయినా అది కాదు, ఇదేదో క్రొత్తగా ఉంది అని వివరిస్తాను. సరిగ్గా అదే పనిచేస్తున్నాం ఇక్కడ కూడా. శుద్ధాత్మ స్వరూపాన్ని తెలుసుకోవాలనేది మన లక్ష్యం. అది తెలిసేసుకున్నవాడు మోక్షాన్ని పొందినవాడు కనుక మరి వెనక్కి వచ్చి చెప్పలేడు. ఆ స్వరూపాన్ని ఊహించలేని మనం మనకి తెలిసిన విషయాలతో పోల్చి చెప్పడానికి ప్రయత్నిస్తాం, అవునా? అవును. కానీ ఈ శ్లోకాల్లో చూడండి, లేని గుణాలను మూడింటిని చెప్పి అవి ఉంటాయి కూడా అన్నారు. కన్ఫ్యూజన్ కదూ. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి క్లారిటీ ఇవ్వడానికి చెప్తున్నాడు కానీ కన్ఫ్యూజ్ చేయడానికి కాదు. ఊళ్ళో మనం తరచు చూసే జంతువు పోలికల ఆలంబనతో అడవిలో మనకు కనిపించే క్రొత్త జంతువును వివరింపబోయినట్లే ప్రకృతితో కూడి ఉన్న ఆత్మస్వరూప లక్షణాలు మనకు తెలుసు కనుక ఆ విషయాల ఆలంబనగా ప్రకృతిని విడిచిన శుద్ధాత్మ స్వరూపాన్ని చెప్పబోతున్నారు. మీరేదో సమర్థించాలని చూస్తున్నారు కానీ ఈ 15వ శ్లోకంలో ఇంద్రియములు లేనిది, శరీరధారణాదుల యందు ఆసక్తి లేనిది, సత్వాది గుణములు అంటనిది అనే అర్థంలో సర్వేంద్రియ వివర్జితం, అసక్తం, నిర్గుణం అంటూ చెప్పడం ఎందుకు అని నా ప్రశ్న.
కుందేటికి కొమ్ములుండవు అని చెప్పవలసిన అవసరం ఏమున్నది? ఎన్నటికీ ఎక్కడా ఉండవు కదా. ప్రత్యేకించి ఎత్తి చెప్పడంలో ఉంటాయేమో అనే అనుమానం కలిగించినట్లే కదా. అలాగే శుద్ధాత్మ స్వరూపం అంటేనే ప్రకృతి విషయాల్ని దాటింది అని అర్థమవుతూ ఉంటే ప్రత్యేకించి ప్రాకృతమైన అది లేదు ఇది లేదు అని చెప్పడం ఎందుకని నా ప్రశ్న. బాగుంది. నీకు తెలిసిన కాలంలో నీకు తెలిసిన భూభాగంలో ఉన్న కుందేళ్ళకి కొమ్ములుండకపోవచ్చును. కానీ ఫలానా కాలంలో ఫలానా లోకంలో కుందేళ్ళకి కొమ్ములుంటాయేమో అని ప్రశ్నించేవాడికి సమాధానంగా కుందేళ్లకి కొమ్ములు ఎప్పుడూ ఎక్కడా ఉండవు అని తెలియపరచడం అవసరమే. అదేవిధంగా శుద్ధాత్మకి ఇంద్రియాలుండవు, సంగము లేదు, గుణప్రభావం లేదు అని చెప్పడం కూడా అవసరమే. పోని అది అలాగే అనుకుందాం. మరి సర్వేంద్రియ గుణాభాసం సర్వభృత్ గుణభోక్త అని ఎందుకు చెప్పడం? ఇది వరకు ప్రకృతితో కూడుకుని ఉండేది కనుకనా? కాదు. ఒక ఉదాహరణ చెప్తాను విను. రెక్కలు లేని పక్షికి రెక్కలు ఉండి ఎగరని పక్షికి తేడా ఏంటి? మొదటిది అసమర్థత, రెండవది సమర్థత ఉన్నప్పటికీ వినియోగించని స్థితి. ఇంకో ఉదాహరణ చెప్తాను విను. ఒక సర్వసంగ పరిత్యాగి అంటే సన్యాసి ఉన్నాడు అనుకో. ఇది వరకు అతను మద్యపానము, స్త్రీలోలత్వము మొదలైన సమస్త సాంసారిక ప్రవృత్తులలోనూ ఉండేవాడు. కానీ ఇప్పుడు ఆయన నిజమైన సర్వసంగ పరిత్యాగి. మరి ఈ దశలో అతడిని సాంసారిక విషయ అనుభవానికి అసమర్థుడు అని అనగలమా? అనలేం. సమర్థుడే కానీ ఆ పని చేయడు. సరిగ్గా ఇదే స్థితి, ఇదే పరిస్థితి శుద్ధాత్మ స్వరూపంలో కూడా. ఇంద్రియముల ద్వారా విషయాలను తెలుసుకోవాలంటే అలాగూ చేయగలదు. కానీ సర్వేంద్రియములను విడిచినది, ఫలానా దేహం ధరించి ఫలానా భోగాలను అనుభవించాలనే కోరిక లేనిది, కానీ అన్ని దేహములను ధరించి అన్ని భోగములను పొందగలిగినది, సత్వరజస్తమోగుణ ప్రభావితమైనది కాదు, కానీ భోగించగలిగిన సమర్థత కలది అని ఈ శ్లోకం తాత్పర్యం. బాగా చెప్పారండి, అర్థమైంది. సరే, 16వ శ్లోకానికి వెళ్దాం. బహిరంతశ్చ భూతానాం అచరంచరమేవ చ సూక్ష్మత్వాతద విజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. అన్వయం విను. భూతానాం బహిః అంతశ్చ అచరంచరం ఏవ చ తత్సూక్ష్మత్వాత్ అవిజ్ఞేయం తద్దూరస్థం చ అంతికే చ. వెనకటి శ్లోకంలాగే పరస్పర విరుద్ధ లక్షణాలు ఇందులోనూ చెప్తున్నట్లున్నది. తాత్పర్యం చెప్పండి. పృథివీ, అప్, తేజస్, వాయు, ఆకాశములనే ఐదు భూతములను అంటే భూత సంబంధమును విడిచి ఉంటుంది కనుక శుద్ధాత్మ భూతానాం బహిః వర్తతే అన్నారు ఈ శ్లోకంలో.
శరీరం కానీ అవయవాలు కానీ ఉండవుగా దానికి. కానీ మోక్షదశలో భగవంతునికి ప్రీతిని కలిగించడమే తన స్వరూపం కనుక ఆయన అభిమతాన్ని అనుసరించి స్వచ్ఛందంగా తాను శరీరములను దాల్చగలదు. అలా ధరించినప్పుడు ప్రాకృతమైన పంచభూతముల శరీరంలో అయినా అప్రాకృతమైన పంచోపనిషన్మయమైన శరీరంలో అయినా వర్తించగలదు కనుక భూతానాం అంతశ్చ వర్తతే అన్నారు ఈ శ్లోకంలో. ఓహో, మరి అచరం చరం అంటే ఎలా అర్థం చేసుకోవాలి? స్వభావం చేత కదలనిది కనుక అచరం, దేహధారణ చేసినప్పుడు కదిలేది కనుక చరం. అంతేకాదు మిక్కిలి సూక్ష్మమైనది కనుక అవిజ్ఞేయం, శరీరం కన్నా వేరైనది అని ఇది తెలియరాదు. దూరస్థం అంతికేచ అంటే 8వ శ్లోకం మొదలుకొని 12వ శ్లోకం వరకు శుద్ధాత్మను తెలుసుకోదలిచిన వాడి సాధనా విశేషాలు చెప్పారు, గుర్తుందా? అమానిత్వం, అదంబిత్వం మొదలైనవేనా? అవేను. అవి కలవారికి మిక్కిలి దగ్గరగాను, అవి లేని వారికి మిక్కిలి దూరంగానూ ఉంటుంది ఈ శుద్ధాత్మ స్వరూప జ్ఞానం అని చెప్పడానికే దూరస్థం అంతికేచ అని చెప్పారు. అర్థమైంది ఇంతవరకు. ఇక 17వ శ్లోకం చదవనా? అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. అన్వయం విను. భూతేషు అవిభక్తం విభక్తం ఇవ చ స్థితం భూతభర్తృ చ తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. తాత్పర్యం చెప్పండి. మొదట కొంత సులువుగా చెప్తాను విను. భూతముల కన్నా విడిగా తెలియనిది తెలిసేది, భూతములను భరించేది స్వీకరించున్నది, స్వీకరింపబడుటకు తగినది అని అర్థం. అబ్బో, తలకే ఎక్కడం లేదు, నేనున్నాగా ఎక్కించడానికి. రెండో శ్లోకం ఈ అధ్యాయంలో గుర్తు తెచ్చుకో. అందులో క్షేత్రానికి క్షేత్రజ్ఞుడికి ఉండే భేదం సింపుల్గా చెప్పారు. ఆత్మకి శరీరానికి ఉండే భేదమే కదా, అది తెలుసుకునేది ఇది తెలియబడేది అని చెప్పారు, గుర్తుంది. ఈ 17వ శ్లోకం రెండో భాగంలో అంటే భూతభర్తృత తజ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ తజ్ఞేయం అన్నదానిలో అదేవిధంగా ఆత్మకి శరీరానికి భేదం చెప్తున్నారు. ఎలా? ఆత్మ భరించేది భూతములు భరింపబడేవి, ఆత్మ స్వీకరించేది భూతములు స్వీకరింపబడేవి. ఇది తేడా. ఆత్మకి అన్నం మొదలైనవి స్వీకరించడం ఉండదు కదండి. మరి ఈ అన్నాదులను స్వీకరిస్తున్నది ఎవరు? శరీరమే. అయితే శవం ఏదైనా తినడాన్ని ఎప్పుడైనా చూసావా? శవం ఎలా తింటుందండి? మరీ చోద్యం కాకపోతే అందులో జీవుడు ఉన్నప్పుడు ఆ శరీరం తింటుంది కానీ. అయితే మరి ఇప్పుడు తినేవారు లేదా స్వీకరించేవారు ఎవరు? ఆత్మ శరీరమా? అర్థమైంది. స్వీకరించేది ఆత్మే, మరి స్వీకరింపబడేది శరీరం ఎలా?
శరీరం అంటే ప్రకృతి సంబంధమైన అన్నం మొదలైన వస్తువులు అనుకోవచ్చు, లేదా ఆ అన్నం వలన కలిగిన రేతస్సు ద్వారా బయలుదేరే మరో శరీరం అనుకోవచ్చు. మొత్తం మీద క్షేత్రము అని అర్థం. ఓహో, దీనికే నా ప్రభవిష్ణు అని చెప్పారు. అవును, శరీరం ఏర్పడడానికి కారణమవుతోంది కనుక ప్రభవిష్ణు అన్నారు. తానే అన్నాదులను స్వీకరిస్తోంది కనుక గ్రసిష్ణు అని అన్నారు. మరి ఈ శ్లోకంలో మొదటి భాగం అవిభక్తం విభక్తం భూతేషు అంటే ఏంటి? పంచభూతములు కలిగిన శరీరాలు అనేక ఆకృతులలో ఉంటాయి. కీటకాలుగా, వృక్షాలుగా, జంతువులుగా, పక్షులుగా, మానవులుగా, దేవుళ్ళుగా ఇలా అనేక విధాలుగా ఉంటాయి. కానీ అన్నింటిలోనూ ఉండే ఆత్మల స్వరూపం ఒక్క విధంగానే ఉంటుంది. అందుచేత అవిభక్తం భూతేషు అని అన్నారు. ఈ వేదాంత రహస్యం తెలియని వారికి విభక్తం యవ భూతేషు, వేరువేరుగా ఉంటాయేమో ఆత్మలు ఈ భిన్న ఆకృతులలో అని భ్రాంతిని కలిగిస్తుంది. ఈ విషయం ఇదివరకు 2వ అధ్యాయంలోనూ 5వ అధ్యాయంలో పండితాహ సమదర్శినః అన్న చోట కూడా చెప్పారు కదా, మళ్ళా ఇక్కడెందుకు చెప్పడం? శుద్ధాత్మ స్వరూపం కదా ఇక్కడ శోధించబడుతోంది. ఆ సందర్భంగా ఇక్కడ ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అక్కడ బ్రాహ్మణే గవిహస్తిని అంటూ ప్రకృతి సంబంధమున్న ఆత్మ విషయంలో వివరించారు. అంటే శుద్ధాత్మ స్వరూపం కైంకర్యం కోసం వివిధ శరీరాలను ధరించినప్పుడు కూడా అని అర్థమా? అవును. మొత్తం మీద ఈ శ్లోకంలో శుద్ధాత్మ స్వరూపానికి ప్రకృతికి ఉండే భేదాన్ని వేదితృ స్వరూపం, భర్తృత్వ స్వరూపం, గ్రసిష్ణు స్వరూపాలుగా వివరించారన్నమాట. సరే, 18వ శ్లోకాన్ని మనం రేపు తెలుసుకుందాం. ఈరోజు 13వ అధ్యాయంలో 17 శ్లోకాల వరకు మనం తెలుసుకున్నాం. 4765వ ప్రశ్న వరకు మనం చదువుకున్నాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ యతిరాజాయ మంగళం.